హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మళ్ళీ మీ ముందుకి దేవుడికి నైవేద్యం కింద పెట్టే ప్రసాదం అయితే షేర్ చేసేస్తున్నాను. ఎలా చేశాను ఏంటి అన్నది మొత్తం చూపించేస్తాను వీడియోలో. అలాగే చేయండి, యాజ్ it is same అలా చేశారంటే కంపల్సరీ మాత్రం ప్రసాదాన్ని వదిలిపెట్టరమాట, తింటూనే ఉంటారు. ఎందుకని ఈ మాట చెప్తున్నానంటే, ఒకప్పుడు ఈ ప్రసాదం గుళ్ళో పెడుతుంటే ఎలా చేశారు ఏంటి అని అడిగేదాన్ని నేను, అంత ఇష్టంగా తినేదాన్ని. ఈరోజు నన్ను అడుగుతున్నారండి, ప్రసాదం గుడికి తీసుకెళ్తుంటే ప్రసాదం కింద నైవేద్యం కింద పెట్టి అందరికీ చేతిలో నైవేద్యం అది ప్రసాదాన్ని పంచిపెట్టేటప్పుడు నన్ను తిని వాళ్ళు అడుగుతున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకు అనుకుంటారా, నా ఒక టైంలో నేను అడిగేదాన్ని, ఈ ప్రసాదం ఎలా చేశారు, చాలా బాగుంది, నాకు ఇష్టం ఈ ప్రసాదం, చెప్పండి అనేదాన్ని. కొంతమంది ఏం మాట్లాడేవారు కాదు. కానీ ఒకరోజు మాత్రం నా పెళ్ళైనాక ఒక బాబా గుడికి వెళ్ళాను. బాబా గుడికి వెళ్ళినప్పుడు ఒక ఆంటీ ఆ గుళ్ళో సేవ చేస్తారన్నమాట. అయితే ఆ గుళ్ళో సేవ చేసే ఆంటీని అడిగానమాట, ఈ గుళ్ళోనే చేస్తారా ప్రసాదం, లేకపోతే ఎక్కడైనా చేసి తీసుకొస్తారా ఆంటీ అంటే, లేదు ఈ గుళ్ళోనే చేస్తారు ఈ ప్రసాదాన్ని, బాబా గుళ్ళోనే చేసి పంచిపెడతాము మేము అని చెప్పి అన్నది. అయితే ఆంటీ ఇది ఎలా చేస్తారో ఒక్కసారి చెప్పరా ఆంటీ, నాకు చాలా బాగా నచ్చుతుంది, ప్రతి గురువారం నాకు ఈ ప్రసాదం కోసమైనా రావాలనిపిస్తుంది అని అనేదాన్ని. అలాంటిది సరే అమ్మ అని చెప్పేసి ఆ ఆంటీ అయితే చెప్పింది, ఎలా చేయాలి ఏంటి అన్నది మొత్తం చెప్పింది. సరే అని చెప్పి ఇంటికి వచ్చినాక ట్రై చేశాను, యాజ్ it is అలాగే వచ్చిందండి. కానీ ఎంతైనా కానీ దేవుడికి చేసే ప్రసాదం టేస్టు ఆటోమేటిక్గా మారిపోతుందండి, మనం ఎలా చేసినా కూడా వస్తుంది, ఆ టేస్ట్ అన్నది వచ్చేస్తుంది. ఈరోజు నేను మీరందరూ అడుగుతున్నారని చెప్పి సరే అని చెప్పి ఈరోజు అయితే మీ అందరి కోసం నేను ఎలా చేస్తున్నాను అన్నది ప్రసాదాన్ని షేర్ చేసేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కప్పు పంచదార తీసుకోవాలి. కప్పు పంచదార తీసుకుని 4 కప్పులు నీళ్ళు అయితే వేసుకోండి. 4 కప్పులు నీళ్ళు వేసి పక్కన పెట్టి మరగబెట్టండి ఒక గిన్నెలోని. వాళ్ళు మరుగుతూ ఉన్నప్పుడే ఇక్కడ ఒక కడాయి తీసుకుని మనము కడాయిలోని నెయ్యి వేసుకుని, నెయ్యి ఎక్కువనే పడుతుందండి ఈ ప్రసాదానికి, నెయ్యి ఉంటేనే దాని టేస్ట్ అన్నది బాగా వస్తుంది అన్నమాట. అయితే ఈ ప్రసాదం వచ్చి మనకి సత్యనారాయణ స్వామి వ్రతానికి కానీ మనకి పూజలకు కానీ ఎప్పుడైనా ప్రసాదం కింద ఈజీగా చేసుకుని సింపుల్గా అయిపోతుంది అన్నమాట. నెయ్యి వేసుకుని తర్వాత కడాయిలోని జీడిపప్పులు, కిస్మిస్లు, బాదం పప్పు ఉంటే బాదం పప్పు 3 రకాలు వేసుకుని బాగా వేయించేసుకుని అవి ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నాకైతే బాదం పప్పు లేదు, జీడిపప్పు కిస్మిసే ఉంటే రెండు వేపి పక్కన పెట్టేసుకున్నాను. అదే కడాయిలో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుని మనం ఒక కప్పు నూక తీసుకుని అందులో వేసి కడాయిలో వేసేసి ఫ్రై చేసుకుంటున్నా. మంట వచ్చి సిమ్ముల్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ సిమ్ముల్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల నూక మంచిగా ఫ్రై అవి మనకి స్మెల్ అన్నది బాగా వస్తుంది. అలాగే నూక కూడా బాగా ఫ్రై అవుతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుందండి. ఇది వచ్చేసి మనం పంచదార ఏ కప్పు అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతోటి నూక కూడా తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఒక కప్పు పంచదార, 4 కప్పులు నీళ్ళు వేసి మరగబెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు ఉప్మా నూక, సేమ్ యాజ్ it is ఇలాగే గోధుమ నూక కూడా తీసుకుని గోధుమ నూకతో కూడా చేయొచ్చండి. నేనైతే ఇలాగో ఉప్మా నూకతోటి ఈరోజు నాకు ఆంటీ యాజ్ it is ఎలా చెప్పారో అలాగే చేశాను, అలాగే మీకు కూడా షేర్ చేస్తున్నాను. మనకు తెలిసిన విషయాన్ని చెప్పడంలో తప్పేం లేదు కదండి, అందరూ నేర్చుకుంటారు కదా. మనం వస్తే మనం చేయడమే కాదు కదా, నలుగురు చేసుకుని నలుగురు హ్యాపీగా ఉంటే ఇంకా మనం కూడా హ్యాపీగా ఉన్నట్టే కదా అన్న ఉద్దేశంతో మీ అందరి కోసము నేను ఎలా చేశాను ఏంటి అన్నది అందరూ అడుగుతున్నారు కాబట్టి ఈరోజైతే మీ అందరి కోసము ఇలాగ వీడియోని అయితే చేసి చూపించేస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు రవ్వ మంచిగా సిమ్ముల్లో పెట్టి వేపడం వల్ల మంచిగా వేగుతుంది. మనకి గోధుమ రవ్వ ఎలా ఉంటుందో కలరు అలా వేపుకోండి, మరీ నల్లగా వేపేసుకోకండి. అలా వేపుకున్నప్పుడే పక్కన మనం మరగబెట్టుకున్న పంచదార నీళ్ళు పాకం లైట్ పాకంలాగా రావాలండి. అలా వచ్చిన నీళ్ళని ఇప్పుడు వేపు పెట్టుకున్న నూకలో వేసేసుకోండి. మెల్లగా వేసుకోండి, ఎందుకంటే వేసేటప్పుడు ఆవిరి వస్తుంది, మనకి పొగలు పొగలుగా వచ్చేస్తుంది, చేతికి వేడి బాగా వస్తుందండి. ఆవిరి వల్ల మనకి చెయ్యి కాలినట్టు అవుతుంది, మంట వస్తుంది, అందుకని చెప్తున్నాను. మెల్లగా ఇలా వేసుకోండి. వేసుకుని కలుపుతూ ఉండండి. రవ్వ ఎప్పుడైనా సరే నూక ఉండలు ఉండలు కట్టకుండా ఉండాలి అంటే మంట సిమ్ముల్లోనే పెట్టి ఆ నీళ్ళైతే వేయండి. అలా వేయడం వల్ల రవ్వ అన్నది దుల్లుగా మనకి పొడి పొడిలాడుతూ ప్రసాదం అయితే వస్తుందన్నమాట, ఉండలు కట్టకుండా ఉంటుంది. చూసారా ఎంత బాగా అవుతుందో, ఉండలు రావండి కంపల్సరీ. కొంతమందికి ప్రసాదం చేస్తే ఉండలు వచ్చేస్తున్నాయి, లేకపోతే జిగురుగా ఉంది అని అంటారు ఆ ప్రసాదం. అలా రాకుండా ఇలాగా మనం నెయ్యి వేసుకుని ఎక్కువ నెయ్యితోటి ఇలాగ పంచదార పాకం పట్టుకుని ఇలా చేస్తే కంపల్సరీ ప్రసాదం అన్నది జిగురుగా రాకుండా పొడి పొడిలాడుతూ ఎంతసేపు అయినా ముద్ద కట్టకుండా గట్టిగా అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. తర్వాత లాస్ట్లో ఇంకా నెయ్యి ఉంది, నేను నెయ్యి అయితే వేసాను. నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి టేస్టు ఈ హల్వాకి. ఇదే హల్వాతోటి నేనైతే మిగిలినాక ఇంట్లో బూరెలు అయితే వేసుకుంటాను. మీలో ఎంతమంది బూరెలు వేస్తారో కామెంట్ చేయండి. ఈ బూరెలు హల్వా బూరెలు తినడం నాకైతే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి ప్రసాదం బూరెలు అంటే నాకు చాలా ఇష్టము. ఇలా చేసుకోవడం వల్ల మనకి ప్రసాదం వారం రోజులైనా అలాగే ఉంటుందండి, పాడవదు. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకుని నెయ్యి కూడా, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకుని కలిపేసుకుంటే ఎంతో సింపుల్గా మనకి గోధుమ రవ్వ ఉప్మా రవ్వతోటి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రసాదాన్ని సత్యనారాయణ స్వామి వ్రతానికి కానీ, పూజలకు కానీ, ఏదైనా మనకి ఏదైనా ఫంక్షన్స్లో కానీ స్వీట్గా వెయ్యాలి అనుకుంటే ఇలాగైతే సింపుల్గా చేసి పెట్టండి, చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. దీంట్లో ఫుడ్ కలర్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, ఎల్లో కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, లేదంటే ఆరెంజ్ కలర్ కానీ వేసుకుని పంచిపెట్టుకోవచ్చు ప్రసాదం కింద. కానీ ఫుడ్ కలర్ కన్నా ఇలాగా మనకి ఎలా ఉన్నది యాజ్ it is అలా చేసి పెడితేనే కదా ప్రసాదం అన్నది బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో, అలాగే వస్తుంది, యాజ్ it is అలాగే ఉంటుందండి. చల్లగా అయినా కూడా ప్రసాదం మనకి ఉండలు కట్టకుండా బిగిసిపోకుండా ఉంటుంది అన్నమాట. ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నాకు వచ్చిన రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఏమన్నా తెలిస్తే మాత్రం కామెంట్ చేసేయండి. ఇంకా ఏమన్నా రెసిపీస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. Thank you for watching Prasanna's Kitchen.